హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేసి ఉంటారు కదా, సో మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే మన కేంద్రం నుంచి రావాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన కేంద్ర ప్రభుత్వం ఈసారి వచ్చేసి 20 విడత డబ్బులు ఏమాత్రం డబ్బులు విడుదల చేస్తున్నారని చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. కొంతమంది 4,000 రూపాయలు అనుకుంటున్నారు, కొంతమంది 2,000 రూపాయలు అయితే అంటున్నారు కదా. అసలు మన తెలంగాణలో అలాగే మన ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే ఈ పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బులు అనేది ఏ విధంగా అయితే వస్తుందని చాలా మంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారు. సో మనమైతే క్లారిటీగా ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ డేట్ ప్రకారంగా మనకైతే డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాకపోతే ఈసారి వచ్చేసి పథకంలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. ఆ మార్పులు ఏంటో మీకు అయితే చెప్తా కాబట్టి కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు డబ్బులు వస్తుందా రావట్లేదని పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మీ తోటి రైతులకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతులైతే ఉన్నారో అందరూ వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరిగింది కదా. జూన్ నెల వస్తే మన తెలంగాణలో అందరూ అయితే వ్యవసాయం పైన పడుతున్నారు కాబట్టి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం రావాల్సిన డబ్బులు ఏదైతే 6,000 రూపాయలు అయితే ఉన్నాయో సంవత్సరానికి, ఇప్పుడు 2025లో ఎప్పుడు ఇచ్చారు డబ్బులు అని చాలామంది అడుగుతున్నారండి. సో మన 2025లో ఒక్కసారి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది, 2,000 రూపాయలు. మిగతా 4,000 రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా అయితే ఉన్నారు కదా. సో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు మనకి జూలై అయినా వచ్చినా సరే ఇప్పుడు దాకా మన పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బులు అయితే రాలేదండి. సో దానికి గల కారణాలు కూడా మీకు అయితే చెప్తా. ఇప్పుడు జూలై నెలలో వచ్చేసి 20 తారీఖున డబ్బులు విడుదల చేస్తానని చెప్తే బీహార్లో వచ్చేసి మనకైతే మోడీ గారు అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు కదా. అక్కడ అసెంబ్లీ ఎలక్షన్ ఉండడంతో కొంచెం అయితే డబ్బులు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. సో ఈసారి అలాంటి ఏ ఆటగా లేకుండా ఒక ఫైనల్ డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఆ ఫైనల్ డేట్ ఎప్పుడంటే ఆగస్టు 2వ తారీఖున వచ్చేసి మన దేశం వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వచ్చేసి ప్రతి రైతు ఖాతాలో 2,000 రూపాయలు చొప్పున వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి సో తప్పకుండా మీకైతే ఆగస్టు 2వ తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి. తప్పకుండా వెళ్ళి మీరైతే మీ బ్యాంక్ చెక్ చేసుకుంటే ఆ రోజున సాయంత్రం వరకు అయితే మీ ఖాతాలో అనేది డబ్బులు అయితే తప్పకుండా అయితే వస్తుందండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే యాసంగికి సంబంధించిన పంటలు, అలాగే మనకైతే దాదాపు ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఉన్నాయో సో వాటిల్లో కూడా కొంత పెండింగ్ అయితే ఉన్నాయి కదా డబ్బులు. ఆ పెండింగ్ డబ్బులు కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే అదే రోజున వచ్చేసి మనం కూడా డబ్బులు విడుదల చేస్తున్నాం, అటు కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అటు మన బీజేపీ ప్రభుత్వం తరపున కేంద్రం ఉంచింది కదా. సో మొత్తానికి వచ్చేసి రెండు ప్రభుత్వాలు ఒకేసారి మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నాయి కాబట్టి రైతులకైతే ఆ రోజున డబ్బులు అనేది ఖాతాలు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేసి మీరైతే 2వ తారీఖున ఎంతవరకు డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.